అందరికీ స్వాగతం. ఈ రోజు మన పరిశీలనలో ఉన్నది దైవశక్తి అనే ఒక ఆసక్తికరమైన పుస్తకం.
అవును, దీనిని కె విజయానంద్ గురూజీ గారు రచించారు.
ఈయన ఒక ఇంజనీర్, ఎంబీఏ కూడా చదివారు, అలాగే Ananda Rishi Foundation వ్యవస్థాపకులు.
అంటే నేపథ్యం చాలా భిన్నంగా ఉంది.
అవును. ఈ పుస్తకం యొక్క మూల సిద్ధాంతమేమిటంటే మన జీవితం, అంటే మన ఆరోగ్యం, ఆనందం అన్నీ కూడా శక్తి నిర్వహణ మీదే ఆధారపడి ఉంటాయట. మేనేజ్మెంట్ ఆఫ్ ఎనర్జీ అన్నమాట.
నిజమే. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక గ్రంథంలా కాకుండా జీవితాన్ని ఒక శక్తి వ్యవస్థగా విశ్లేషించారు.
అవును.
ఈరోజు మన చర్చలో ముందుగా ఈ పుస్తకం చెప్పే శక్తి స్వరూపాలేంటి, అవి మన ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అనేవి చూద్దాం.
సరే.
ఆ తర్వాత కాలంతో పాటు మానవ సామర్థ్యాలు ఎలా మారతాయో చెప్పే మంత్ర, తంత్ర, యంత్ర యుగాల గురించి లోతుగా పరిశీలిద్దాం.
చాలా ఆసక్తికరంగా ఉంది.
చివరిగా అసలు ఈ శక్తుల్ని మనం నియంత్రించగలమా అనే ప్రశ్నకు ఈ పుస్తకం ఇచ్చే సమాధానమేమిటో చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. పుస్తకం ప్రారంభంలోనే ఒక ప్రాథమిక ప్రశ్న అడుగుతారు. ఇప్పుడు మనం ఉద్యోగమెందుకు చేస్తాం?
డబ్బుతోసం,
డబ్బు ఎందుకు?
ఆహారంతోసం,
మరి ఆహారమెందుకు?
బ్రతకడానికి, అంటే శక్తి కోసం.
ఖచ్చితంగా. మనం చేసే ప్రతి పని అంతిమ లక్ష్యం శక్తిని పొందడమే కదా. రచయిత మన జీవితాన్ని ఈ ఒక్క శక్తి అనే పునాదిపైనే నిర్మించారు.
అవును, ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా దీన్నుంచి ఒక పెద్ద వ్యవస్థను నిర్మించారు.
ఎలా?
ఉదాహరణకు మన శరీరాన్ని ఒక ఫ్యాక్టరీలా ఊహించుకోమంటారు. ఆ ఫ్యాక్టరీలో వేర్వేరు పనులు జరగాలి.
ఓకే.
ఇప్పుడు మనం చూడటానికి కాంతి శక్తి కావాలి.
అవును.
వినడానికి శబ్దశక్తి, మనం తిన్నది జీర్ణం కావడానికి రసాయన శక్తి.
మ్మ్. అలాగే శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి ఉష్ణశక్తి.
కరెక్ట్. ఇలా ఎన్నో శక్తులు కావాలి. కేవలం ఇవే కాదు, ఎలక్ట్రికల్, మెకానికల్, మ్యాగ్నెటిక్ శక్తులు కూడా మనల్ని ప్రభావితం చేస్తాయనంటారు.
అంటే ఈ శక్తులన్నీ సరైన నిష్పత్తిలో, సరైన పరిమాణంలో ఉన్నంతకాలం ఆరోగ్యమనేది కేవలం బయోలజీకి సంబంధించిన విషయం కాదనిమాట. అదొక
అదొక శక్తి సమతుల్యత, ఒక ఫిజిక్స్ నియమంలాంటిది.
సరిగ్గా అదే. ఈ పుస్తకం ప్రకారం ఏదైనా ఒక శక్తి ఎక్కువైనా లేదా తక్కువైనా ఆ సమతుల్యత దెబ్బతింటుంది.
దాన్నే మనం అనారోగ్యమంటాం.
అంటే పరిష్కారం కూడా చాలా సూటిగా ఉండాలి కదా. ఎక్కువైన దాన్ని తగ్గించడం, తక్కువైన దాన్ని పెంచడం.
ఖచ్చితంగా. కానీ ఇక్కడే రచయిత ఇంకొంచెం లోతుకు వెళ్లారు. అనారోగ్యాలను కూడా వర్గీకరించారు.
ఓ, అదెలా?
అంటే వాటి స్వభావాన్ని బట్టి. హఠాత్తుగా వచ్చి త్వరగా పోయేవాటిని తరుణ వ్యాధులు అంటారు. ఎక్యూట్ డిసీజెస్ అన్నమాట.
సరే.
చాలా కాలం పాటు మనల్ని పట్టిపీడించే వాటిని దీర్ఘకాలిక అంటే క్రానిక్ వ్యాధులు అంటారు.
కేవలం మానసిక సమస్యలు కూడా ఉంటాయి కదా?
ఉంటాయి. వాటిని సైకిక్ అని, మనస్సులోని ఆందోళనల వల్ల శరీరానికి వచ్చే సమస్యలను
సైకోసోమాటిక్.
అవును, సైకోసొమాటిక్ అని విభజించారు. ఈ వర్గీకరణ ఎందుకంటే ఏ శక్తిలో అసమతుల్యత ఉందో గుర్తించడానికి ఇదొక దారిలా ఉపయోగపడుతుంది.
అంటే మూల కారణాన్ని సరిదిద్దే ప్రయత్నమన్నమాట.
అంతే.
అయితే ఈ శక్తి అనే భావన కేవలం ఆరోగ్యానికే పరిమితం కాదనుకుంటా. ఇక్కడ్నుంచి అసలు విషయం మొదలవుతుంది.
అవును.
రచయిత ఈ శక్తి సిద్ధాంతాన్ని ఏకంగా మానవ చరిత్రకు, కాలానికి అన్వయిస్తున్నారు. ఇది నన్ను చాలా ఆశ్చర్యపరిచింది.
నిజమే. ఈ పుస్తకంలో నన్ను బాగా ఆకట్టుకున్న అంశం కూడా అదే. సృష్టి ఒక చక్రంలా తిరుగుతుందని.
ఒక సైకిల్లాగా.
అవును. అందులో కాలచక్రం ఒక భాగమని చెబుతూ మానవ చైతన్యం, సామర్థ్యాలు కూడా ఒక చక్రీయ పద్ధతిలో సాగుతాయని ప్రతిపాదించారు.
ఓ!
ఈ కాలచక్రంలో మూడు ప్రధాన యుగాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయట. మంత్రయుగం, తంత్రయుగం మరియు యంత్రయుగం.
మంత్ర, తంత్ర, యంత్ర. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది. ఈ మూడు యుగాల మధ్య తేడా ఏమిటి?
ఇది టెక్నాలజీకి సంబంధించిన విషయం కాదు. ఇది మనిషి అంతర్గత శక్తికి, బయట పరికరాలపై ఆధారపడటానికి మధ్య ఉన్న సంబంధం గురించి.
వివరించండి.
ఇప్పుడు చూడండి, మొదటిది మంత్రయుగం. ఆ యుగంలో మనిషి తన సంకల్పశక్తితో కేవలం మంత్రం చెప్పి పనులు చేసేవాడట.
ఉదాహరణకి
ఎక్కడో దూరంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కళ్ళు మూసుకుని ఒక మంత్రాన్ని జపిస్తే చాలు, ఆ దృశ్యం వాళ్ళ మనసులో కనిపించేది.
దీన్నే మనం దివ్యదృష్టి అంటాం కదా.
సరిగ్గా అదే. ఇక్కడ ఏ పరికరమూ లేదు, కేవలం మానవ చైతన్యమే సాధనం.
అంటే మానవుడి శక్తి పరిపూర్ణంగా ఉన్న దశ అన్నమాట. మరి తరువాత తంత్రయుగంలో ఏం జరిగింది? శక్తి తగ్గిపోయిందా?
ఒక రకంగా అంతే. తంత్రయుగంలో కేవలం మంత్రం అంటే సంకల్పశక్తి సరిపోలేదు.
దానికింకేదో సహాయం అవసరమైంది.
అవును, దానికి ఒక తంత్రం అంటే ఒక ప్రక్రియ లేదా ఒక వస్తువు సహాయం అవసరమైంది. అదే దివ్యదృష్టి ఉదాహరణ తీసుకుంటే, ఈ యుగంలో ఒక అద్దాన్నో స్ఫటికాన్నో ముందు పెట్టుకుని మంత్రం జపిస్తే అప్పుడు దూరంలో ఉన్న దృశ్యాలు కనిపించేవి.
చెప్పండి. అంటే మనిషి తన శక్తిని కేంద్రీకరించడానికి ఒక బాహ్య వస్తువుపై ఆధారపడటం మొదలుపెట్టాడు.
ఖచ్చితంగా.
ఇక మనం ఇప్పుడున్న యంత్రయుగం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దూరంలో ఉన్నది చూడాలంటే మాకు టీవీ కావాలి, స్మార్ట్ ఫోన్ కావాలి.
ప్రతి పనికి ఒక యంత్రం.
అవును, మన అంతర్గత శక్తి పూర్తిగా తగ్గిపోయి యంత్రం మీద ఆధారపడే స్థితికి వచ్చాం. అంటే మనం సాధించామనుకుంటున్న ఈ టెక్నాలజీ అభివృద్ధి ఈ పుస్తకం దృష్టిలో మానవ సామర్థ్యం క్షీణించడానికి ఒక చిహ్నం.
కరెక్ట్.
ఈ పుస్తకం మన అభివృద్ధి నమూనాని తలక్రిందులు చేస్తుంది.
మనం దీన్ని పురోగతి అనుకుంటాం.
అవును.
కాని రచయిత ఇది ఒక చక్రం అంటున్నారు. యంత్రయుగం దాని పరాకాష్ఠకు చేరిన తరువాత మళ్ళీ
మళ్ళీ మంత్రియుగం ప్రారంభమవుతుందా?
అవును, అదే ఈ పుస్తకం సూచిస్తోంది. బహుశా టెక్నాలజీపై అతిగా ఆధారపడటం వల్ల కలిగే నష్టాలను గ్రహించి మానవజాతి మళ్లీ తన అంతర్గత శక్తులను మేల్కొల్పే ప్రయత్నం చేస్తుందేమో. ఒక్క నిమిషం, ఇక్కడే ఒక ప్రశ్న వస్తోంది. పురాణాల్లో దేవతలు, రాక్షసులు ఒకచోట మాయమై మరోచోట ప్రత్యక్షమవడం గురించి చదువుతాం.
అవును.
ఈ పుస్తకం దానికి కూడా ఒక వివరణ ఇస్తుందా? అది కేవలం కల్పన కాదనంటుందా?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఈ పుస్తకం ప్రకారం అది కల్పన కాదు, అది శక్తిని నియంత్రించే అత్యున్నత పరిజ్ఞానం.
ఓ
దీని వెనుక ఉన్న సూత్రాన్ని రచయిత చాలా స్పష్టంగా వివరిస్తారు. ఈ ప్రకృతిలో దాదాపు మూడు కోట్ల రకాల శక్తులు ఉన్నాయని.
మూడు కోట్లా?
అవును, అలా అంటారు. ప్రతి శక్తికి మూడు అంశాలు ఉంటాయట. ఒక మంత్రం, ఒక యంత్రం మరియు ఒక తంత్రం.
ఈ మూడు పదాలను మనం తరచుగా వింటూ ఉంటాం, కానీ ఈ పుస్తకంలో వాటికి నిర్దిష్టమైన అర్థాలున్నాయా?
ఉన్నాయి, చాలా నిర్దిష్టమైన అర్థాలున్నాయి. మంత్రమంటే ఆ శక్తిని మేల్కొలిపే ఒక ధ్వని, ఒక బీజాక్షరం. అది ఆ శక్తి యొక్క సానిక్ కీ లాంటిది.
సానిక్ కీ, సరే. మరి యంత్రం?
యంత్రమంటే ఆ శక్తిని ఒకచోట కేంద్రీకరించే ఒక రేఖాగణిత నమూనా, ఒక యాంటినా లాంటిదనమాట.
ఇక తంత్రమంటే?
తంత్రమంటే ఆ కేంద్రీకృతమైన శక్తిని ఎలా ఉపయోగించాలో చెప్పే పద్ధతి, ఒక ఆపరేటింగ్ మాన్యువల్ లాంటిది.
అంటే ప్రకృతిలోని ప్రతి శక్తికి ఒక పాస్వర్డ్ మంత్రం, ఒక పరికరం యంత్రం, ఒక యూజర్ గైడ్ తంత్రం ఉన్నాయన్నమాట.
సరిగ్గా అలాగే.
ఉదాహరణలేమైనా ఇచ్చారా?
కొన్ని ప్రాథమిక శక్తులకు బీజాక్షరాలను ఉదాహరణగా ఇచ్చారు. గాలికి సంబంధించిన శక్తిని మేల్కొలపడానికి వం అనేది మంత్రం.
వం.
అవును. అలాగే నీటికి లం, అగ్నికి రం.
ఓకే, అంటే ఎవరైనా ఒక శక్తిని వశం చేసుకోవాలంటే దానికి సంబంధించిన యంత్రాన్ని ప్రతిష్ఠించి
దాని ముందు కూర్చుని సరైన పద్ధతిలో, అంటే తంత్రంతో, దాని మంత్రాన్ని ఉచ్చరించాలి.
అలా సాధన చేస్తూ ఉంటే
అలా నిరంతరం సాధన చేస్తే ఆ సాధకుడి శరీరంలోని శక్తి, బయట ఉన్న ఆ ప్రకృతి శక్తి రెండూ ఒకే ఫ్రీక్వెన్సీలోకి వస్తాయి.
అప్పుడేం జరుగుతుంది?
ఆ రెండు ఏకమైనప్పుడు ఆ ప్రకృతి శక్తి సాధకుడికి హాని చెయ్యదు. అతను ఆ శక్తితో సమానమవుతాడు.
అంటే?
ఉదాహరణకు అగ్నికి సంబంధించిన రం బీజాక్షరాన్ని సిద్ధింపజేసుకున్న వ్యక్తిని అగ్ని కాల్చలేదు.
ఎందుకంటే అతని శరీరశక్తి, అగ్నిశక్తి ఒకటిగా మారాయి.
కరెక్ట్. అలాంటి వారిని సిద్ధులు అంటారని పుస్తకంలో పేర్కొన్నారు.
దీనికి ఆధునిక ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా?
ఒక ఉదాహరణ ప్రస్తావించారు. గణపతి సచ్చిదానంద స్వామి యజ్ఞగుండం మధ్యలో నిలబడి యజ్ఞం చేసినా అగ్ని ఆయనను ఏమీ చేయలేకపోయిందని రాశారు.
ఓ, ఇక మాయమవ్వడం విషయానికొస్తే శరీరాన్ని గాలిగా మార్చుకోవడమంటే ఇది అలంకారికంగా చెప్తున్నారా లేక అక్షరాల నిజమంటున్నారా?
ఈ పుస్తకం దానిని అక్షరాలా నిజమనే చెబుతోంది. ఆ ప్రక్రియను కూడా వివరిస్తుంది.
అదెలా సాధ్యం?
మంత్రయుగంలో ఒక చోటు నుంచి అదృశ్యం కావాలనుకున్నప్పుడు గాలికి సంబంధించిన వం అనే మంత్రాన్ని ఉపయోగించి తమ భౌతిక శరీరాన్ని శక్తిగా, అంటే గాలిగా మార్చుకునేవారట.
గాలిగా మారిపోయి
గాలి రూపంలో ప్రయాణించి తాము చేరాలనుకున్న చోట మళ్లీ అదే మంత్ర సహాయంతో తమ శరీరాన్ని పునఃసృష్టించుకునేవారని వివరించారు.
ఇది నమ్మశక్యంగా లేదు.
అయితే ఇది చాలా ప్రమాదకరమైన అత్యున్నత స్థాయి సాధన అని, అనుభవజ్ఞుడైన గురువు పర్యవేక్షణ లేకుండా ప్రయత్నిస్తే తిరిగి శరీరాన్ని పొందలేక గాలిలోనే కలిసిపోయే ప్రమాదముందని గట్టిగా హెచ్చరిస్తోంది.
ఏమవుతుంది? మొత్తంగా చూస్తే ఈ పుస్తకం మనకు అందిస్తున్న సందేశమేమిటి? మన జీవితం, మన ఆరోగ్యం, చివరకు మన సామర్థ్యాలు కూడా మన చుట్టూ ఉన్న శక్తులను మనం ఎంతవరకు అర్థం చేసుకుంటామనే దానిపై ఆధారపడి ఉంటుంది.
అవును, వాటితో మనం ఎంత మమేకమవుతాం అనే దానిపై.
అంటే మంత్ర, తంత్ర, యంత్ర అనేవి కేవలం పూజా విధానాలు కావు. అవి ప్రకృతి రహస్యాలను ఛేదించే శాస్త్రీయ సాధనాలని ఈ పుస్తకం వాదిస్తోంది.
అవును, దీనిలో నన్ను బాగా ఆకట్టుకున్న అంశం ఏమిటంటే, ఇది విశ్వాన్ని ఒక చైతన్యవంతమైన, శక్తివంతమైన వ్యవస్థగా చూపిస్తోంది. ఇక్కడ ఏదీ నిర్జీవం కాదు.
ప్రతిదానికి ఒక శక్తి, ఒక స్పందన ఉంది.
నిజమే. మన ఆధునిక శాస్త్రం పదార్థాన్ని విడగొట్టి అణువులను, కణాలను చూస్తే, ఈ ప్రాచీన విజ్ఞానం ప్రతి శక్తికి ఒక కోడ్, ఒక రేఖాచిత్రం, ఒక ఆపరేటింగ్ మాన్యువల్ ఉన్నాయని చెబుతోంది.
ఇది విశ్వం పట్ల మనకున్న దృక్పథాన్ని పూర్తిగా మార్చేసేలా ఉంది.
ఖచ్చితంగా.
ఈ పుస్తకం ప్రకృతిలో మూడు కోట్ల రకాల శక్తులున్నాయని చెబుతోంది. గాలి, నీరు, అగ్ని వంటి ప్రాథమిక శక్తులకు కొన్ని బీజాక్షరాలను ఉదాహరణగా ఇచ్చారు కదా.
అవును.
ఇది నన్ను ఒక ఆసక్తికరమైన ఆలోచనకు నెట్టింది. ఒకవేళ ఈ సిద్ధాంతం నిజమైతే, ఈరోజు మనం ఈ యంత్రయుగంలో అతిగా ఆధారపడుతున్న విద్యుత్ శక్తి, అవును, అణుశక్తి లేదా మన చుట్టూ ఉన్న వైర్లెస్ సిగ్నల్స్ వంటి విద్యుత్ అయస్కాంత శక్తులకు కూడా మంత్రాలు ఉండే ఉంటాయా?
అణుశక్తి. ఆసక్తికరమైన ప్రశ్న.
వాటిని సాధన చేసే విధానమెలా ఉంటుంది? ఒకవేళ భవిష్యత్తులో ఎవరైనా ఆ మంత్రాలను కనుగొంటే మన టెక్నాలజీ స్వరూపం, మానవ సామర్థ్యాల భవిష్యత్తు ఎలా మారిపోతుందో ఊహించగలం?